హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే నేను చికెన్ లివర్ ఫ్రై చూపించానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి సైడ్ డిష్గా అయినా తినొచ్చు దీన్ని. రసంలోకి కానీ, పప్పులోకి కానీ, ఆకుకూర పప్పులోకి కానీ, దేనికైనా సైడ్ పెట్టుకొని తినొచ్చండి. అంత బాగుంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈరోజైతే చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నాను కదండి, అందుకని దానికోసం అయితే చూడండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక చెక్క పట్టా అండి, ఒక 3 లవంగాలు ఉంటాయి దీంట్లో, అంతే. ఇగోండి కనిపిస్తున్నాయా? అంతే, ఎక్కువ అవసరం లేదండి. అవైతే మనం దోరగా వేయించుకున్నాము. సిమ్లోనే పెట్టి వేయించుకోండి, లేదంటే ధనియాలు పైన మాడిపోతాయి, లోపలేమో బాగుండవండి. మనం గ్రైండ్ చేసినా కూడా మెత్తగా రావు. అందుకని చూడండి, కలర్ అయితే వచ్చినాయి కదండి. ఇప్పుడు మనం చివర్లో జీలకర్ర అనేది వేసుకుంటున్నానండి. ఒక పావు స్పూన్ ఉంటుంది, ఎందుకంటే ముందు వేసామంటే మాడిపోద్దండి జీలకర్ర అనేది. సరిపోతుందండి. మనమైతే తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం. ఇప్పుడు బాండ్లు పొయ్యి మీద పెట్టేసుకుందాం అండి. ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ కాగనిద్దామండి. నేను చూడండి పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి. ఒక ఆనియన్, 2 ఆనియన్స్ తీసుకున్నానండి, కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ చికెన్ లివర్ ఫ్రై అయితే చిన్నప్పుడు మా అమ్మ భలే చేసి పెట్టేదండి, భలే ఇష్టంగా తినేది మేము. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి లివర్ ఫ్రై అయితే. కొంచెం చిటపట ఆనిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నాం అండి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి, ముక్కకు అనేది బాగా పట్టుకుంటుందండి.
ఇప్పుడు మనం బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అయితే వేపుకుందామండి. 3 నిమిషాల తర్వాత అయితే చూడండి బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడైతే మనం ఇదిగోండి చూడండి, చికెన్ లివర్ అయితే నేను తెచ్చి ఇదిగో చిన్న చిన్న పీసులు అయితే కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇట్లా ఉంటే మీకు బాగా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, అందుకని కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెష్గా తెచ్చుకున్నారంటే బాగుంటుందండి. ఒక్కోసారి మనకి మెత్తగా ఉండి అలా ఇస్తారండి పాడి, అయితే తెచ్చుకోవద్దు. నీట్గా ముక్క అనేది ఇదిగో ఇట్లా ఉండాలండి. చూసారు కదా, ఇలాగా. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకున్నామండి. ఇప్పుడు మనం బాగా ఇప్పుడు ఏమి వేయద్దండి, కొంచెం గుండెకాయ అనేది వేగిందాకా పెట్టుకుందాము. కొంచెం ఫ్రై అయ్యేంత వరకు చూడండి వాటర్ అనేది ఎట్లా వస్తుందో కొద్ది కొద్దిగా మనం దీన్ని ఒక పక్కన వేగనిద్దామండి. ఇప్పుడైతే మనం ఇటు వచ్చేద్దాం. మనం ఇందాక పొడి వేయించి పెట్టుకున్నాం కదండి, అవైతే మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవి కొంచెం వేసిన తర్వాత అప్పుడు ఇదిగోండి ఈ కొబ్బరి, తెల్లగడ్డ, ఇంత అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క సరిపోద్దండి. ఇది ముందు గ్రైండ్ చేసుకుందాం మనం. గ్రైండ్ చేసిన తర్వాత ఇది వేసి కొంచెం మెత్తగా బాగా వేసుకోండి మిక్సీకి. చూపిస్తాను మీకు ఎలా అనేది. గట్టిగా ఉంది చూడండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాను నేను, చూసారు కదా, ఇలా పట్టుకోవాలి ముందు. ఇప్పుడు దీంట్లో తెల్లగడ్డ, ఈ అల్లం ముక్క కట్ చేసుకొని తీసుకున్నాము, కొబ్బరి ముక్కలు అన్నీ వేసి మళ్ళీ గ్రైండ్ పట్టుకున్నాం అండి. ఎలా మిక్సీ పట్టుకున్నాను చూసారు కదా, ఇలా పట్టుకోండి సరిపోతుంది మనకి. పచ్చ పచ్చగా కొంచెం మెత్తగా ఉంటుందండి, మరి పచ్చిగా ఉండదు. ఇట్లా పెట్టుకొని ఒక పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు చూడండి కూర అయితే ఎలా ఉడుకుతుందో చూసారు కదా. ఇప్పుడైతే మనకు నీళ్ళన్నీ ఇంకో పోయి ఆయిల్ అయితే బయటకు వస్తుంది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ చెంచా వేస్తున్నాను. కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు స్పూను 1.5 స్పూన్ వేస్తున్నానండి నేను, సరిపోతుంది. ఇప్పుడు మనం దానికి తగినంత ఉప్పు నేను ఒక స్పూన్ వేస్తున్నాను, నేను చూసుకొని మళ్ళీ వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనం దీన్ని బాగా వేగనిద్దాము. ఇప్పుడు మీడియంలో పెట్టుకోండి మంట. ఇప్పుడు బాగా వేసుకుందామండి. మనం చేసిన పొడి మళ్ళీ వేసుకున్నప్పుడే వద్దు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదండి పొడి, అదైతే ఇప్పుడు వేసుకున్నాము. చూడండి, మొత్తం పొడి మొత్తం వేసేసుకోండి. దీన్ని బాగా కలుపుకోవాలండి. మనం చేసిన పొడి కరెక్ట్గా సరిపోతుంది దీంట్లోకి. ఇప్పుడు దీన్ని సిమ్ చేసి బాగా మసాలాలు అంతా ముక్కకు పట్టుకునేంత వరకు ఈ లివర్ ఫ్రైకి అయితే సిమ్లోనే వేయించుకుందామండి కాసేపు. ఇప్పుడు మనం దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుందాము. చూడండి, ఈ టైంలో వేసుకుంటే బాగుంటుందండి కరివేపాకు. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందాము. మనకు అది వేగే లోపల కరివేపాకు కూడా స్మెల్ అన్నీ దానికి పట్టుకుంటాయండి, అది కూడా వేగిపోతుంది. అలాగే కాసేపు వేయించుకున్నాము. ఇప్పుడు మీరు ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు సరిపోతుందా లేదనేది. నాకైతే సరిపోయిందండి. అడ్జస్ట్ చేసుకుని ఈ టైంలో మీరు వేసుకోవచ్చు. చూడండి ఎలా ఫ్రై అయిందో చూసారు కదా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, చూసారా ఎట్ట కట్ అయిపోయిందో చూడండి, ముక్క ఎట్ట కట్ అయిపోయిందో. ఇదిగోండి, రెండుగా అయిపోయి ఇదిగో బాగా ఉడికిపోయింది కదండి. రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసుకున్నాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. మీరు chicken liver fry కానీ ఇలా కానీ చేసుకున్నారంటే భలే ఉంటుందండి తినేదానికి. మళ్ళీ మీరే ఇంకోసారి చేసుకుని తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది.
ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామండి. ఇవాళ వీడియో అయితే chicken liver fry అండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.